హలో ఫ్రెండ్స్, నమస్తే. తెల్ల రేషన్ కార్డుదారులకు శుభవార్త. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వాళ్ళంతా రేషన్ కార్డు తీసుకోవడానికి అర్హులు. వీరి కోసం ప్రత్యేకంగా ఆఫర్ ప్రకటించారు. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి పేదలుగా గుర్తించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటాయి. రేషన్ పంపిణీ మొదలుకొని విద్యార్థులకు స్కాలర్షిప్స్, లోన్స్, వాటికి సబ్సిడీలా బోల్డన్ని బెనిఫిట్స్ అందిస్తారు. అయితే తెల్ల రేషన్ కార్డు వారికి మరో గుడ్ న్యూస్ అనే చెప్పాలి ఇది. అయితే ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే షేర్ చేసింది. అయితే ఈ క్రమంలో రూట్ సెట్ సంస్థ తెల్ల రేషన్ కార్డుదారులకు videography, photography, car driving, bike mechanic అంశాలపై ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వడానికి ముందుకొచ్చింది. అనంతపురంలోనే ఉన్న ఈ సంస్థలో మే ఇరవైన తేదీ నుంచి ముప్పై రోజుల పాటు ఉచితంగా శిక్షణ ఉన్నట్లు జిల్లా డైరెక్టర్ విజయలక్ష్మి తెలిపారు. గ్రామీణ ప్రాంత యువకులకు కార్ డ్రైవింగ్, బైక్ మెకానిక్పై ఉచితంగా శిక్షణ ఇచ్చి వారి స్వయం ఉపాధి వైపు వెళ్లేలా ప్రోత్సహిస్తున్నట్లు వెల్లడించారు. క్షణకాలంలో భోజనం, వసతి ఉచితంగా కల్పిస్తామని రూట్ రూట్ సెట్ సంస్థ డైరెక్టర్ వెల్లడించారు. ఈ ట్రైనింగ్ ఉమ్మడి అనంతపురం జిల్లా గ్రామీణ ప్రాంతాలకు చెందిన వారికి మాత్రమే అని తెలిపారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉన్నవారు అప్లై చేసుకోవచ్చని తెలిపారు. మరోవైపు ప్రభుత్వం కూడా తెల్ల రేషన్ కార్డుదారులకు పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా వీరి కోసం కొన్ని పథకాలు రూపొందించడం చూస్తూనే ఉన్నాం. కాగా తెలంగాణ బోగస్ రేషన్ కార్డులు తొలగించడం లక్ష్యంగా రాష్ట్రమంతా రేషన్ ఈకేవైసీ ప్రక్రియ షురూ చేసింది ప్రభుత్వం. కొద్ది నెలల క్రితం రేషన్ కార్డు ఈ ప్రక్రియ మొదలుపెట్టి కంటిన్యూ చేస్తున్నారు. దీంతో రేషన్ కార్డు ద్వారా అన్ని చోట్ల రేషన్ షాపులకు వెళ్ళి వేలిముద్రలు ఇచ్చి బయోమెట్రిక్ కంప్లీట్ చేస్తున్నారు. ఈ క్రమంలో అనంతపురం జిల్లాల వాసులకైతే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. రూట్ సెట్ సంస్థ ఉచితంగా ట్రైనింగ్స్ అందిస్తున్నారు.